మీరు మీ పిల్లలకి ముద్దొచ్చో మురిపించో లేకపోతే వాళ్ళు మిమ్మల్ని మైమరిపిస్తున్నారనో క్యాండీస్ ఎక్కువగా తినడానికి ఇస్తూ ఉంటారా? లేకపోతే మీరైనా క్యాండీస్ ఎక్కువ తినే అలవాటు ఉందా? పిల్లల్లో పెద్దల్లో ఇది అస్సలు మంచి అలవాటు కాదట. ఇది నేనో ఇంకెవరో కాదు, సాక్షాత్తు ఆథరైజ్ పర్సనాలిటీసే రీసెర్చ్లు చేసి మరీ చెప్తున్నారు. ఒక ఇద్దరు పిల్లలు who are of same genes, same height, same age candies ఇచ్చారట. గ్రోత్ క్యాండీస్ తినని వాళ్ళల్లో ఎక్కువగా ఉందట. క్యాండీస్ తినే వాళ్ళలో అసలు గ్రోత్ హార్మోనే పనిచేయడం మానేసింది. క్యాండీస్లో ఉండే ఆ స్వీట్నెస్ లేకపోతే తయారు చేసే విధానమో మొత్తం ఎంటైర్ ప్రాసెస్ అవి ఎక్కువగా తీసుకోవడం వల్ల మనలోని గ్రోత్ హార్మోన్ పనిచేయడం ఆగిపోతుంది. పిల్లల్లో ఇది ఇంకెంత డేంజరసో ఒక్కసారి ఊహించండి. చాలామందికి నిద్రపోయే ముందు ఈ స్వీట్ క్యాండీస్ తినే అలవాటు ఉంటుంది. దానివల్ల ఒకటి ఇప్పుడు చెప్పుకుంటున్నట్లుగా గ్రోత్ హార్మోన్ ఆగిపోతుంది. ఇంకొకటి స్లీప్ మొత్తం డిస్టర్బ్ అవుతుందట. మరీ ముఖ్యంగా నిద్రలోనే పిల్లలు పెరుగుతారు అని అంటారు. పిల్లల్లో కనుక స్లీప్ డిస్టర్బ్ అవుతే, నిద్ర డిస్టర్బ్ అవుతే ఎదుగుదల ఆగిపోయినట్టే కదా. క్యాండీస్ తినడం వల్ల బాడీలో షుగర్ లెవెల్స్ ఇలా స్పైక్ అయిపోతాయట. ఇన్సులిన్ విపరీతంగా ప్రొడ్యూస్ అవుతుందట. ఎక్కడ చూసినా సిస్టమ్ మొత్తం డ్యామేజ్ అయిపోతుందట. గ్రోత్ హార్మోనే ఆగిపోతుందట. అంచేత నెక్స్ట్ టైం నుంచి మీ పిల్లలకు కానీ ఇంకెవరి పిల్లలకు కానీ రా క్యాండీ కొనిపిస్తా అని అనకండి. You are actually feeding them not with sweet but with poison. మీరు కూడా వీలైనంత వరకు ఈ స్వీట్ టూతు క్యాండీలు తినే అలవాటు ఉంటే మానుకుంటే మనకే మంచిది, లేకపోతే తీరని నష్టం.